ఆ గురు, ఏంటి మన కృష్ణ గారి బర్త్డేకి ఏం చేస్తున్నారు?
ఏమో నేను ఆ సర్జరీ చేయించుకుని బోర్లా పడుకుని కూర్చున్నా.
నువ్వు సర్జరీ చేపించుకుంటానన్న విషయం నాకు చెప్పావా? ఎప్పుడో చెప్పావు.
ఏ మొన్న వచ్చాను, ఒక వారం రోజులు
మధ్యలో ఒకసారి అడిగాను మధ్యలో ఒకసారి అడిగాను ఏమైంది అంటే ఏముంది ఏం లేదు అన్నావు.
నేను నాలో టచ్ లేరు కదా మరి.
అమ్మ, నీకు టచ్లో ఉండేది ఏంది? ఎన్నిసార్లు చేస్తాను నేను ప్రతిసారి హలో ఏమైంది హలో ఏమైంది హలో.
నువ్వు కాదు, మిగతా వాళ్ళ సంగతి నేను చెప్పేది.
మిగతా వాళ్ళ సంగతి ఏముందిలే, అంతకుముందు టచ్లో ఉన్నారా ఏంటి? ఏంటి ఏమన్నా సినిమాలు వినపడుతున్నాయా?
ఏం నేను రేడియో పెట్టి పడుకున్నా, టీవీ కూడా చూడకుండా.
అంటే ఏంటి ఐకే క్యాటరాక్ట్ సర్జరీనే కదా చేపించుకుంది?
కాదు కాదు, రెటినా.
అదేలే, కంటికి సంబంధించే కదా అంటున్నా నేను పెట్టిన. ఏంటి ఇప్పుడు ఏదో వేసి మనకి కలవారి సంసారం ఈనాడు ఈనాడు కాదు శక్తి అనుకుంటా కదా వస్తుంది.
ఏమన్నా నేను నాకేం కూడా తెలియదు ఏమొస్తున్నాయి వాడు టీవీ పెడతా
ఆడియో ఆడియో పెట్టుకొని అంటారు కదా.
రేడియో పెట్టుకుని కూర్చున్నది.
ఏంటి రేడియో వార్తలా లేకపోతే సినిమా సమాచారం?
పాటలు ఎఫ్ఎం రేడియో.
ఏం కృష్ణ గారికి దడ్డాలు ఆడిస్తున్నారు అందులో ఏమన్నా? అదేం లేదా?
ఏం లేదు,
తెలియదు కదా.
ఏ దీంట్లో కలికిల పాట వస్తుంది.
ఏంటి బర్త్డేకి మరి మహబూబ్ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ అన్నారు. మరి ఆయన వెళ్తాడో లేదో తెలియదు కానీ ఉంది.
విగ్రహావిష్కరణ
అది ఏంటి ఇప్పుడు ఈ కాలేజీ అప్పట్లో చూసావా?
చూసావా?
ఏంటి అంటే వెరైటీ, అప్పుడెప్పుడో సినిమాని మళ్ళీ రిలీజ్ చేసి దాని మీద ప్రెస్ మీట్లు, దానికి మళ్ళీ సక్సెస్ మీట్లు.
నేను ఎఫ్ఎం రేడియో ఇదే గొడవగా ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటే ఒక రకంగా చెబుతున్నాడు. నేను ఒకసారి థియేటర్ చూస్తాను, మళ్ళీ థియేటర్ చూద్దాం ఈ టీవీలో నేను ఒకడు వాడేమో బెంగళూరులో మిస్ అయిన విజయవాడలో ఇప్పుడు విజయవాడలో చూస్తాను షో అని వాడు.
ఎంతకీ ఏమంటున్నారు? నిజమేనండి, అప్పట్లో మాకు అర్థం కాలేదండి అంటున్నారా? రీ రిలీజ్ ట్రెండ్ అంటే అది సూపర్ స్టార్దే ఎవరిదైనా సరే, అందులో తిరిగే ఉండదు కదా. అప్పుడు రీ రిలీజ్ అంటే ఏమేమి చూసి ఉంటావు నువ్వు కృష్ణ గారివి?
ఏంటి
మన కృష్ణ గారివి రీ రిలీజ్లు ఏమేమి చూసి ఉంటావు అంటున్నా.
అప్పుడు ఏదో థియేటర్ ఖాళీ ఉంటే లక్ష వద్దాము అగ్ని వరద వేసేవాడు అవి చూసేవాడు. ఏముంది
కిరాయి గూండా, గూండా రాజ్యం అవి కాదులే కానీ ఊరికి మునగాడు, పండంటి పండంటి కాపురము, దొంగలకు దొంగ, ఇవన్నీ అయితే రీ రిలీజ్లో చూసినవే మేము.
ఊరికి మనవాడు వేసాడు.
ఎందుకంటే రిలీజ్ అయినప్పుడు పుట్టలేదు కదా.
బాగా థియేటర్లకు ఫుల్గా మనకి ఏమంటారు ఫీడ్ లాగా ఉండేది. రీ రిలీజ్ అంటే కొత్త రిలీజ్ సినిమాలు నాలుగు ఉంటే పాత ఇంకొక నాలుగు ఉండే థియేటర్లన్నీ హాయిగా ఉండేవి కదా జనాలతో, అందరు హీరోలే అనుకో.
అవును అవును.
ఇప్పుడు అదే ఈయన కెఎస్ రామారావు గారు కూడా అంటుంది, మీరు థియేటర్లకి ఎక్కువ సినిమాలు పంపు చేయాలంటే ఒక్కొక్క హీరో మూడు నాలుగు చేసేటట్టు పెట్టుకోండి, ఎక్కువ సినిమాలు చేయండి, రెమ్యునరేషన్ తగ్గించుకోండి అని.
పెద్ద హీరో రెమ్యునరేషన్ తగ్గించుకుని ఉంటే ఏమన్నా ప్రతి పెరుగుతుంటే హీరోలు రెమ్యునరేషన్ తగ్గించుకుని ఎవరు ఎవరు కావాలా?
రెమ్యునరేషన్ తగ్గించుకోవాలంటే తగ్గించుకోవాల్సిందే కదా, ఎక్కువ సినిమాలు చేస్తున్నారు కాబట్టి మీ ఆదాయం కూడా తగ్గదు అని.
మేబీ కదంట
ఇప్పుడు ఒక సినిమాకి అరవై కోట్లు, దాని బదులు మూడు సినిమాలు చేయండి, నలభై కోట్లు తీసుకోండి ఒక్కో దానికి, బడ్జెట్ తగ్గినట్టు ఉంటుంది, మీకు ఎక్కువ వస్తాయి కదా.
అదంట.
అదేలే, అది ఇక హీరోకి ప్రొడ్యూసర్కి సంబంధించిన విషయము, కానీ మన నెత్తి మీద కదా సినిమా టికెట్ల రూపంలో భారీగా పెంచాలి పెంచాలి అని చెప్పి అసలు థియేటర్కి రాకుండా చేస్తుంది.
అంటే క్వాలిటీ తగ్గిద్దాం మూడు సినిమాలు అంటే.
క్వాలిటీ అంటే ఏముంది ఏ అంటే ఇప్పుడు నాలుగైదు, ఇప్పుడు నువ్వు అన్న విషయమే అంటే ఆయన అన్నాడు కదా అప్పుడు కృష్ణ కలేజా సినిమా టైంలోనే తీసిన ఒక్క సినిమా పోతే అని, దానికి రెడీమేడ్ ఆన్సర్లు ఉంటాయి ఆయన దగ్గర.
అవును,
చేయాల్సిందే ఆరు సినిమాలు చేయాల్సిందే, కనీసం మూడు అన్నా అని. బహుశా రాజకుమార్ మన త్రివిక్రమ్ అదే ఈయన రాజమౌళి ఒకటి చేసాడు ఏదో సినిమా, దానికి వెళ్ళాడు కృష్ణ గారు.
మూడు చేయాలి కనీసం.
వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్లో చెప్పాడు, ఈ గతప్పుడు ఏ సినిమా అప్పుడు ఎక్కడైనా తొందరగా తీయాలని ఆశిస్తున్నా అని. వీళ్ళెవడు ఫా ఫాలో అవ్వడు అనుకో, ఫాలో అయిన వాళ్ళు సక్సెస్ అవుతారు.
అవును.
అది సంగతి. అదే ఇప్పుడు చూస్తే నీకంటూ ఇప్పుడు కళ్ళు వస్తే, అంటే కళ్ళు ఉన్నాయనుకో మామూలుగా,
గుడ్డని వాళ్ళు
అదే సినిమాటిక్ సినిమాటిక్ ప్రశ్న ఇప్పుడు మనం
ఎవరన్నా పాచింగ్ సంబంధించిన అదేననుకో, అది
అదే కాదు సెంటిమెంటల్ గా ఇప్పుడు నీకంటూ కళ్ళు వస్తే కృష్ణ గారు ఏ సినిమా చూడాలని కోరుకుంటావని, టీవీలో ఏదొస్తే అది చూస్తాం, అది వేరే విషయం, మనం ఉంటూ చూడాలనుకుంటే
గుడ్డ సంబంధించింది కుడి కంటికి. ఆటే అగ్ని ఆటే అగ్నిపర్వతం చేద్దాం ఏముంది
అగ్నిపర్వతం ఎన్నిసార్లు చూసినా అగ్నిపర్వతమే.
అంతే.
ఇది వేరులే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అసలు చక్రవర్తి గారు టాప్ ఆఫ్ the top.
అది అవును చెప్పా రివ్యూలకి ఇప్పుడే కేజీఎఫ్లు ఏదో చెప్తున్నారు మీరు హీరో ఎలివేషన్ అని. ఎయిటీ సిక్స్ ఎలివేషన్లు చూపించాడు రాఘవేంద్రరావు గారు.
అదే అదే ఆ సినిమా ఇక అదే ఇవాళ అయితే ఇస్తున్నారులే అన్ని శాటిలైట్ ఛానల్లో కనీసం ఒకటి రెండు సినిమాలు వేసి సంతోషపడుతున్నారు. వ్యూవర్షిప్ బాగుంటుంది కదా మహేష్ బాబు ఫ్యాన్స్.
ఇది నుంచి ఆరు ఐదు నాలుగు ఒక మూడు నాలుగు వేస్తాడు ఈజీగా.
ఈటీవీలో ఇవాళ ఆరు సినిమాలు, అదే ఉదయాన్నే ఏదో అయింది, దాని తర్వాత కలవర సంసారం, దాని తర్వాత శక్తి, ఊరికి సింహాసనం, ఊరికి మునగాడు
మీనా కూడా వేస్తాడే. అసలు ఈటీవీ కాడికి వచ్చిందా?
వచ్చింది. ఏదైనా ఎలానో తెచ్చుకున్నట్టుంది. అంటే కేబుల్ రైట్స్ కూడా ఈ అన్నాళ్ళు అయిపోయింది కదా, ఇప్పటికే దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళు వీళ్ళు అందరూ ఆడుకున్నారు కదా. ఏ
జమినీ జీ జీ వాడి దగ్గర జమినీ దగ్గర మా టీ వాడి దగ్గర కూడా ఉన్నట్టున్నాయి కొన్ని.
అదే ఇక విస్సా వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది కదా, విస్సా వాళ్ళ దగ్గర అయితే రామరాజ్యంలో రక్తపాతం
విశ్వవాడు వస్తుందా? మాకు విశ్వవాడు ఉంది కానీ ఛానల్ రావట్లేదు.
వస్తే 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 ఇక అది రాజు పేరుతోనో ఏదో ఒక పేరుతో నడుస్తూ ఉంటారు కదా. ఛానళ్ళకి ఫీడ్ అదే, ఆ ఛానల్ మూతపడ్డా కూడా ఫీడ్ అయ్యే ఒకప్పుడు కృష్ణ గారి సినిమాలే. వాళ్ళ దగ్గర ఒక ఇరవై సినిమాలు ఉంటే చాలు అల్లాడిస్తారు సంవత్సరం అంతా.
చూడంగా
అది ఇప్పుడు ఇది మన సంభాషణ అంతా రికార్డ్ అవుతుందిలే మన వ్యూవర్స్ కోసమే.
నాకు అర్థం నాకు అర్థమైంది.
నాకంటూ చూపు వస్తేనే తమ్మునేలు అయితే పెట్టంలే.
ఇది సామ్రాట్ ఎవరి దగ్గర ఉంది?
ఎవరిది
సామ్రాట్ ఎవరి దగ్గర ఉందంట?
సామ్రాట్ ఎవరి దగ్గర ఉందో తెలియదు కానీ మా అనుకుంటా. అదైతే ఇప్పుడు పద్మాలయ వాళ్ళు యూట్యూబ్లో పెడుతున్నారు రోజు. పద్మాలయ వాళ్ళ సొంత సినిమాల్ని యూట్యూబ్లో పెడుతున్నారు.
ఓకే ఓకే.
అన్నా చెల్లెలు
ఈయన రాము రామోజీ వాడు వచ్చి అందరూ పడుతున్నాడు కదా.
అంటే రామోజీ వాళ్ళతో సంబంధం లేదు, ఇది మనదే కదా, మన దగ్గర ఉంచుకుందాం అని ఫోర్ కే క్వాలిటీ
మన కాదు, వాడి ఉషకిరణ్ పెట్టుకోవచ్చు నా కొడుకు, కొన్ని పెట్టు దొంగ నా కొడుకు.
కాదు. మోసగాళ్ళకు మోసగాడు ఫోర్ కే ప్రింట్ యూట్యూబ్లో పద్మాలయ వాళ్ళు పెట్టిన తర్వాత మళ్ళీ థియేటర్లో కూడా చూస్తారా అంటే చూస్తారా అని చెప్పి మనం ప్రూవ్ చేశారు. అది థియేటర్కి వెళ్ళే ఎక్స్పీరియన్స్ వేరు కదా, ఎట్టయినా జనాలో కూర్చొని ఆ హడావిడి ఆ గొడవ, అదే మనకి అప్పుడు ఆ జోకులు వేసుకునేవాళ్ళు కదా, గొడవలు లేవు గొబ్బెమ్మలు లేవు అని.
అవును.
నీవి తేనె మనసు నా కన్నె మనసులు మన అందరూ దేవుడు చేసిన మనుషులు అని, దేవుడు చేసిన మనుషులు ఏమిటో ఎప్పుడు ఈ వాచి ముందుకే వెనక్కే కానీ ముందుకు అస్సలు తిరగని అంటుంది సుత్తివేలు గారు అని.
దేవుడు చేసిన.
ఏంటి సంగతులు మరి? అది ఇది బర్త్డే గిఫ్ట్ ఏందయ్యా అంటే కాలేజీ రీ రిలీజ్ పేరుతో ప్రొడ్యూసర్లు హాయిగా ఒక పది కోట్లు వెనకేసుకోవడం. అది సంగతి. సరే మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే అలాగే.
బాయ్.
సరే.